నమో బుద్ధాయ, జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. ఫ్రెండ్స్, Bahujan Yudha Beri YouTube ఛానల్కు స్వాగతం పలుకుతున్నాను. నా పేరు బేతాళ సుదర్శనం, భారతీయ బౌద్ధ మహాసభ మరియు సమతా సైనిక దళ ఆంధ్రప్రదేశ్ విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను ఈ యొక్క బహుజన యుద్ధభేరి ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన వారికి అందరికి కూడా తెలియచేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసేలాగా మీరు ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఒక మన సమాజంలో అత్యున్నతమైన ఒక జస్టిస్ న్యాయమూర్తికి జరిగిన అవమానం గురించి నేను మీతో మాట్లాడాలని మళ్ళీ భావిస్తున్నాను. మీ అందరికి తెలిసిన సబ్జెక్ట్ అయినప్పటికీ ఈ సందర్భంగా ఒక అంశాన్ని, సుప్రీంకోర్టు న్యాయమూర్తి నోట్ల కేసులో పట్టుబడిన విషయాన్ని, నోట్లు కాలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకురావటానికి ఈ సందర్భంగా ప్రయత్నించాను. నేను ఈరోజు చర్చించాలనుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, నేరం చేయని షెడ్యూల్ కులాలకు చెందిన జస్టిస్కు జైలు శిక్ష, అవినీతికి పాల్పడిన ఆర్య క్షత్రియ జస్టిస్కు మాత్రం బదిలీతో సరిపెట్టిన సుప్రీంకోర్టు. ఇదే నేను ఈరోజు చెప్పదలుచుకున్న అంశం. ఫ్రెండ్స్, అంటే అవినీతి జరుగుతుంది సుప్రీంకోర్టులో అని చెప్పినందుకు జైలు శిక్ష విధించారు. అదే న్యాయమూర్తి సుప్రీంకోర్టులో అవినీతికి పాల్పడితే అతన్ని జస్ట్ బదిలీతో సరిపెట్టారు. ఇదే సనాతన ధర్మము, మనువాదం. వివక్షతలకు పుట్టినిల్లు భారతదేశం. న్యాయ వ్యవస్థ అంతా బ్రాహ్మణీయ గుప్పెట్లో ఉంది. భారత న్యాయ వ్యవస్థలో అసమానతలు ఉందని నిరూపించే ప్రబల సాక్ష్యం జస్టిస్ కర్ణన్ కేసు. భారత న్యాయ వ్యవస్థ సమానత్వానికి సంకేతంగా ఉండాలి. కానీ జస్టిస్ కర్ణన్ ఉదాహరణ చాటే నిజం ఏమిటంటే, న్యాయ వ్యవస్థ కూడా బ్రాహ్మణీయ పితృస్వామ్య వ్యవస్థ ప్రభావంలోనే కొనసాగుతుంది. న్యాయమూర్తిగా ఉన్న దళితుడికి జరిగిన అన్యాయాన్ని అదే వ్యవస్థలో పనిచేసే వర్గం వేరుగా ఉండటం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే బ్రాహ్మణుడు అవినీతికి పాల్పడిన ఎలాంటి శిక్ష మనుస్మృతి ప్రకారం ఉండకూడదు. మనుస్మృతి యొక్క ఆచార వ్యవహారాలను, కోడ్ ఆఫ్ కండక్ట్ను సుప్రీంకోర్టు పాటిస్తుంది. 2016లో justice Karnan Madras high court sitting జడ్జీలలో supreme court మాజీ న్యాయమూర్తుల అవినీతి ఉందని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు గడిచిన కాలంలో పలు వివాదాలు తెచ్చినా వాటిని సమన్యాయం చేసినందుకు ప్రయత్నించకుండా వారిపైన గౌరవ జస్టిస్ కర్ణన్ పైన కోర్టు ధిక్కారణ నేరం మోపి జైలు శిక్ష విధించడం దళితులపైనున్న వ్యవస్థాపిత వివక్షతకు నిదర్శనం. దేశంలో ఒక 30 లక్షల మంది 30 కోట్ల మంది అవమానించే సంఘటన ఈ సుప్రీంకోర్టు. అంటే జస్టిస్ కర్ణానికి విధించిన శిక్ష ఆయన ఒక్కడికే విధించలా, భారతదేశంలో ఉన్న దళితులందరికీ ఇది విధించిన శిక్షగా భావించాలి. ఇక మరోవైపు ఢిల్లీలో ఉన్నత న్యాయమూర్తి ఇంట్లో కోట్లాది రూపాయల అవినీతి నిధులు బయటపడినప్పుడు అతనికి కేవలం బదిలీ మాత్రమే జరగడం ఏం న్యాయం? ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగికి లక్షలు దొరికితే అతని పైన తీవ్రమైన చర్యలు తీసుకుంటారు. కానీ కోర్టు న్యాయమూర్తి ఇంట్లో కోట్ల రూపాయలు దొరికినా కేవలం బదిలీ చేస్తారా? ఈ చర్యలోని అసమానతలను మీరు ఏ విధంగా సమర్థించుకోగలరు? దళితులపై వివక్ష, వ్యవస్థాపికత అణిచివేత. దళితులపై వివక్ష భారతీయ న్యాయ వ్యవస్థలో కొత్త విషయం కాదు. ఇది పురాతన వర్ణధర్మం నుంచి పుట్టుకొచ్చిన సమస్య. మనువాద విధానాలు ఈ వివక్షతకు మూల కారణం. బ్రాహ్మణేతర దళిత వర్గాలకు చెందిన వారు తమ హక్కుల కోసం పోరాడినప్పుడు వారికి ఆచరణలో కనీస న్యాయాన్ని కూడా నిరాకరిస్తారు. జస్టిస్ కర్ణన్ కేసు దీనికి పరిపూర్ణ నిదర్శనం. అవినీతిని బహిరంగంగా ప్రశ్నించినందుకు దళితుడైన న్యాయమూర్తిని జైలుకు పంపడం, అదే అవినీతి పాల్పడిన ఒక ఆర్యక్షత్రియుడికి కేవలం బదిలీ చేయడం ఇది వ్యవస్థలోని అణిచివేత పద్ధతులకు ఒక సంకేతం. న్యాయ వ్యవస్థలో సమానత్వం లేకపోవడం. భారతదేశ రాజ్యాంగం అందరికీ సమానత్వ హక్కు నిర్దేశించినా న్యాయ వ్యవస్థలో ఇంకనూ వర్ణ వివక్షత కొనసాగుతూనే ఉంది. ప్రధానంగా న్యాయ వ్యవస్థలో ఉన్న ఆధిపత్య కులాల నిరంకుశత దీనికి ప్రధాన కారణం. న్యాయ వ్యవస్థలో ఉన్నదే వర్గ ఆధిపత్యం. భారత న్యాయ వ్యవస్థలో దళిత, ఆదివాసీ వర్గాలకు, ఓబీసీ వర్గ కులాలకు ప్రాతినిధ్యం అత్యంత నామమాత్రంగా తక్కువగా ఉంది. అత్యధిక స్థాయిలో బ్రాహ్మణీయ ప్రభావం నెలకొల్పి ఉంది.
దళితులు తీవ్రమైన నిబంధనలు, వేరే వర్గాలపై సడలింపులు. జస్టిస్ కర్ణన్పై కోర్టు ధిక్కారణ మోపి జైలు శిక్ష విధించగా, కోట్లాది రూపాయల అవినీతిలో పట్టుబడ్డ న్యాయమూర్తిని కేవలం బదిలీ చేయడం వ్యవస్థాపిక వివక్షతకు ఉదాహరణ. దళితులు ప్రశ్నిస్తే ఎదురయ్యే పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి భారతదేశంలో? భారతదేశంలో దళితులు తమపై జరిగే అన్యాయాన్ని ప్రశ్నించిన ప్రతిసారి వారికి ఎదురయ్యే ఫలితం శిక్షల రూపంలో ఉంటుంది. దీనికి పరిష్కార మార్గం ఏంటి? భారత న్యాయ వ్యవస్థలో సమానత్వాన్ని కల్పించాలంటే కోర్టులలో దళితుల ప్రాతినిధ్యం పెరగాలి. న్యాయ వ్యవస్థకు సముచిత సంస్కరణలు అవసరం. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వివక్షతను తొలగించాలి. జస్టిస్ కర్ణన్పై జరిగిన అన్యాయం దేశంలోని సమానత్వాన్ని నమ్మే ప్రతి ఒక్కరికి గుణపాఠం కావాలి. దేశ రాజ్యాంగం అందించిన హక్కులను న్యాయ వ్యవస్థ కాలరాస్తే ఇంకా సామాన్య ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? ఈ వివక్షతను ప్రశ్నించాల్సిన అవసరం ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమే కాకుండా సామాజిక సమానత్వాన్ని సాధించడానికి అనివార్యం అవుతుంది. జస్టిస్ యశ్వంత్ వర్మపై అవినీతి ఆరోపణలు భారత న్యాయ వ్యవస్థలో తీవ్ర చర్చకు దారితీశాయి. 2025 మార్చి 14వ తారీఖున ఢిల్లీలోని ఆయన అధికారిక నివాసంలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు భారీ మొత్తంలో నగదు బయటపడింది. ఈ సంఘటన తర్వాత సుప్రీంకోర్టు ఆయనను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసింది మరియు ముగ్గురు సభ్యుల కమిటీ ద్వారా లోతైన విచారణ కూడా ప్రారంభించారు. దీన్ని ఉత్తర అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషను ఆయన్ని ఇక్కడ నియమించడాన్ని కూడా వ్యతిరేకించింది. జస్టిస్ వర్మ పేరు 2018లో సింబావి షుగర్ మిల్స్ అవినీతి కేసులో కూడా ప్రస్తావించబడింది. ఆ సమయంలో ఆయన ఆ కంపెనీ నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేశారు. సింబావి షుగర్ మిల్స్ రైతులకు అందించాల్సిన రుణాలను దారి మళ్లించి సుమారు 97.85 కోట్ల మేరకు బ్యాంకులను మోసం చేసినట్టు తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ఆ కేసులో సిబిఐ ఆయన్ను 10వ నిందితుడిగా పేర్కొంది. ఈ పరిణామాల నేపథ్యంలో Allahabad high court bar association justice Varma బదిలీని తీవ్రంగా వ్యతిరేకించింది. అలహాబాద్ హైకోర్టు ఏమీ చెత్తబుట్ట కాదని, ఈ అవినీతిని సహించబోమని స్పష్టం చేసింది. ఈ సంఘటనలు భారత న్యాయ వ్యవస్థలో పారదర్శకత మరియు సమానత్వంపై ప్రశ్నలను లేవనెత్తాయి. దళిత న్యాయమూర్తి జస్టిస్ కర్ణన్పై గతంలో తీసుకున్న కఠిన చర్యలతో పోలిస్తే జస్టిస్ వర్మ కేసులో తీసుకున్న చర్యలు వివక్షతను సూచిస్తున్నాయి.
ఇది న్యాయ వ్యవస్థలో సమాన న్యాయం అమల్లో ఉన్న లోపాలను ప్రతిబింబిస్తున్నాయి. సత్యం చెప్పాలంటే సుప్రీంకోర్టులో ఇలా వివక్ష చూపడం భారత న్యాయ వ్యవస్థలో అసమానతలకు మచ్చగానే నిలుస్తుంది. 1992లో బాబ్రీ విధ్వంసానికి సంబంధించిన అప్పటి ఉత్తర ప్రదేశ్ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ కోర్టు ధిక్కరణ కేసు నమోదైంది. అయితే ఆయనకు విధించిన శిక్షను చూస్తే అది మినహాయింపుగా కనపడింది. ఆయనకు కళ్యాణ్ సింగ్కు విధించిన లేనట్టయిన శిక్ష. 1992లో బాబ్రీ మసీద్ కూల్చివేత సమయంలో కళ్యాణ్ సింగ్ ముఖ్యమంత్రి ఉండగా యూపీ ప్రభుత్వం మసీదును కాపాడతామని హామీ ఇచ్చినా దాన్ని నిలబెట్టుకోలేకపోయింది. దీనిపై సుప్రీంకోర్టు కళ్యాణ్ సింగ్కు కోర్టు ధిక్కరణగా దోషిగా తేల్చింది. అందుకు ₹1 జరిమానా, కోర్టులో ఒకరోజు కూర్చోవాలనే శిక్ష మాత్రమే విధించడం ఆశ్చర్యకరం. ఇది చట్టపరంగా పెద్దగా ప్రభావం చూపని మౌఖికంగా మాత్రమే ఉన్న ఒక నాటకీయ శిక్ష. జస్టిస్ కర్ణన్కు విధించిన కఠిన శిక్ష. ఇదే సుప్రీంకోర్టు దళిత న్యాయమూర్తి జస్టిస్ కర్ణన్ న్యాయ వ్యవస్థలో అవినీతి ఉందని ప్రశ్నించగా ఆయనపై కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసి 6 నెలల కఠిన జైలు శిక్ష విధించింది. జస్టిస్ కర్ణన్ కేవలం అవినీతిని ప్రశ్నించడంతోనే ఈ శిక్ష పడింది. కానీ కళ్యాణ్ సింగ్ హామీని ఉల్లంఘించి దేశంలో భారీ మత ఘర్షణలకు కారణమైన అతనికి కనీసం శిక్ష కూడా వేయలేదు. ఇది న్యాయ వ్యవస్థలో కుల వర్గ వివక్షత ఉందనే అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. కుల ఆధారిత వివక్షత, న్యాయ వ్యవస్థలో అసమానతలు. బాబ్రీ మసీదు విధ్వంసంలో దేశ చరిత్రలో అత్యంత దారుణమైన సంఘటన అయిన బాబ్రీ మసీదు విధ్వంసానికి సంబంధించి ప్రధాన బాధ్యుడిగా ఉన్న వ్యక్తికి తేలికపాటి శిక్ష. కళ్యాణ్ సింగ్కు విధించిన శిక్ష నాటకీయమే తప్ప న్యాయపరంగా కానీ కనీస గౌరవాన్ని కూడా నిలబెట్టుకోలేదు. జస్టిస్ కర్ణన్పై తీర్పు అవినీతిని ప్రశ్నించాడని 6 నెలల జైలు శిక్ష విధించారు. కులపరమైన వివక్ష న్యాయ వ్యవస్థలో ఉందని ఇది ప్రపంచానికి చాటి చెబుతుంది. ఇటీవల జస్టిస్ వర్మ అవినీతి కేసు. కోట్ల రూపాయల అవినీతిలో పట్టుబడిన జడ్జికి కేవలం బదిలీ మాత్రమేనా? అవినీతిని ఎత్తిచూపిన దళిత జడ్జికి మాత్రం జైలు శిక్ష విధిస్తారా? ఇది ఎందుకు కొనసాగుతుంది? భారత న్యాయ వ్యవస్థలో ఇప్పటికీ బ్రాహ్మణీయ ఆధిపత్యం కొనసాగుతూనే ఉంది. అధికారం ఉన్న వ్యక్తులకు రక్షణగా ఉంటుంది. మరి న్యాయ వ్యవస్థలో దళితులు, బహుజనులు అడుగుపెట్టినప్పుడల్లా కఠినంగా శిక్షిస్తారు. ఇది సంస్కృతీకరించిన బలహీన వర్గాలపై కొనసాగుతున్న ఆధిపత్య పోరాటం. న్యాయం అందరికీ సమానంగా ఉండాలంటే న్యాయ వ్యవస్థలో వివక్షతను తొలగించాలి.
కుల వర్గపరమైన అనుచిత భేదాభిప్రాయాలను ప్రశ్నించాలి. దళితుల పట్ల కోర్టులు చూపే కఠినత్వం, ఇతర వర్గాల పట్ల చూపే సడలింపు, ఈ ద్వంద్వ విధానాన్ని నిలదీయాలి. తీర్పు ఒకటే, ఈ వివక్షతను ప్రశ్నించాలి. ఈ ఉదాహరణ న్యాయ వ్యవస్థలోని అసమానతలను, దళితులపై కొనసాగుతున్న దోపిడీని ప్రపంచానికి తెలియజేస్తాయి. ఈ వివక్షతను ప్రశ్నించాలి. దేశ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగానికి కాపాడాల్సిన బాధ్యత మనదే అని గుర్తు చేస్తున్నాను. నమో బుద్ధాయ, జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. బహుజన యుద్ధభేరి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిసారి నేను చెప్తున్నా కానీ చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. అందువలన ఇది ఎక్కువ మందికి రీచ్ కావడం లేదు. ఈ ఛానల్ మీరు దయచేసి మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఎక్కువ మందికి ఈ విషయాలన్నీ కూడా తెలిస్తే, మీకు తెలిసినప్పటికీ ఇతర సోదరులందరికీ కూడా మన సమాజానికి తెలియటానికి ఇదే మన దగ్గర ఉన్న ప్రధాన మీడియా. దయచేసి మీడియాని ఉపయోగించుకోవటం ద్వారా మీరు దయచేసి ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకురావాలని చెప్పి నేను భావిస్తున్నాను. జై భీమ్.